అందరికీ నమస్కారం అండి. నిన్న అన్నా లెజినోవా గారు, పవన్ కళ్యాణ్ గారి సతీమణి, కొడుకు కోసం తన వెంకన్నబాబు దర్శనం చేసుకుని తలనీలాలు సమర్పించుకున్నది. సనాతన ధర్మం పట్ల ఆవిడకున్న నమ్మకం. ఆపద మొక్కులవాడా గోవిందా అంటే ఆపదల నుంచి కాపాడేటువంటి ఆ శ్రీనివాసుడు చెంతకు వెళ్ళి చక్కగా ఆ తల్లి తలనీలాలు సమర్పించుకుని స్వామివారి దర్శనం చేసుకుంది. ఒక క్రిస్టియన్ మహిళ అయినప్పటికీ కూడా తనకి ఈ సనాతన ధర్మం మీద ఎంత భక్తో చూడండి, మన కళ్ళకు కనిపిస్తుంది. ఒక సెలబ్రిటీ అయ్యుండి కూడా ఏదైనా ఒక బిడ్డకి తల్లి కదండి. ఆ బిడ్డకి ఆపద వచ్చిందంటే ఆ బిడ్డను ఆ ఆపద నుంచి గట్టెక్కిచ్చు తండ్రి, ఇంకో దిక్కు లేదు అని చెప్పేసి సర్వస్వ శరణాగతి చేసి ఆ గట్టెక్కగానే ఆపద మొక్కుల వాడికి ఆ ఆపద మొక్కుల వాడికి తలనీలాలు సమర్పించుకుంది. మన సనాతన ధర్మం గురించి ఎవరు ఎన్ని వాక్కున్నా ఇది ఎప్పటికీ కూడా శాశ్వతం అన్నమాట. ఆకాశం మీద ఎవరైనా ఉమ్మినా అది తిరిగి మన మీదే పడుతుంది కానీ ఆకాశం మీద ఏం పడదు కదా. ఏదో ఆకాశాన్ని గురించి చెడ్డగా మాట్లాడినంత మాత్రాన ఆకాశం చెడ్డదైపోదు కదండి. మాట్లాడిన వాడి బుద్ధి బయటపడుతుంది. మన సనాతన ధర్మం కూడా ఆకాశం అంత విశాలమైంది. అది ఎప్పటికీ చెడిపోయేది కాదనమాట. ఎప్పటికీ ఎప్పటి వరకు ఈ మనుగడ, మానవ మనుగడ కొనసాగుతుందో అది అప్పటి వరకు కూడా ఆ చంద్ర తారార్కం వెలుగొందిపోతూ ఉంటుంది. ఇటువంటి సనాతన సంప్రదాయాల్లో పుట్టడం గొప్ప, వాటిని గౌరవించడం గొప్ప. అంతేకాదు ఎంతోమంది ఉన్నారండి ఈ సనాతన సంప్రదాయాలు. ఇప్పుడు పీవీఆర్కే ప్రసాద్ గారు ఆయనంతటా ఆయన రాసుకున్నారు. ఆయన ఒక నహంకర్త హరికర్త అనే బుక్లో రాసుకున్నారు. ఆయన అనుకోకుండా టీటీడీ ఈవోగా, టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వెళ్ళాల్సి వచ్చిందంటండి. వెళ్ళిన తర్వాత మరుసటి సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదో సంవత్సరంలో ఆ తిరుమల కొండ మీద భయంకరమైనటువంటి నీటి కొరత ఏర్పడిందంటండి. ఏర్పడితే అసలు వర్షాలనే పడలేదంట. అక్కడ అక్కడ గుడి కానీ మెయింటెనెన్స్ కానీ చాలా కష్టమైపోతుందంట. అక్కడ ఉన్న వాళ్ళకే చాలా కష్టమైపోతుందంట. అట్లాంటిది అసలు ఏం చేయాలో అర్థం కాలేదంట. అయితే అప్పటికే తిరుమల నీటి వినియోగం మీద చాలా ఆంక్షలు విధించారంటండి. సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో వచ్చే తుఫాన్ల వల్ల వర్షాలు కురుస్తాయి కనుక సాధారణంగా ఆ వర్షాలతో అక్టోబర్ నాటికి ట్యాంకుల్లో బావుల్లో నీటి మట్టం పెరుగుతుండేదంట. అయినప్పటికీ కూడా ఏమీ కురవలేదంటండి. ఏం కురవకపోతే ఏం చేయాలో అర్థం కాక ఏ రిజర్వాయర్ల నుంచి నీళ్లు తెప్పించాలో అర్థం కాక ఆ ప్రయత్నాలు చేస్తూనే ఆధ్యాత్మిక ప్రయత్నాలు చేశారంటండి. ఆధ్యాత్మిక ప్రయత్నాలు చేసే సందర్భంలో ప్రముఖ పండితుడు ఉప్పులూరి గణపతి శాస్త్రి, ఆయనకి అప్పటికే తొంభై సంవత్సరాలు ఉంటాయంటండి. ఆయన సంప్రదిస్తే యజ్ఞయాగాదులు, వేదాలు ఇవన్నీ నిజము, వేద సం వేదశాస్త్ర సంపద నిరుపయోగం కాదు, కాబోదు. కాకపోతే అటువంటి వైదిక కర్మల పట్ల ఆసక్తి కనపరిచేవారు, విశ్వాసం కనపరిచేవారు తగ్గిపోతున్నారు అని ఆయన బాధపడ్డారంటండి. ఆ తర్వాత ఆ తర్వాత ఎలా చేయాలో, ఎప్పటి నుంచి మొదలుపెట్టారో అని అని చెప్పి పండితుల్ని పంపించడానికి అంతా కూడా ఎన్నో ఇబ్బందులతో ఆ వరుణయాగం అనేది నిర్వహిస్తానికి సన్నద్ధమయ్యారంటండి. అయితే ఆ నవంబర్ ఎనిమిదో తారీఖు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నవంబర్ ఎనిమిదో తారీఖు వరుణ జపం చేయాల్సి ఉందంటండి. ఏడవ తారీఖు అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఆలయం తలుపులు మూసేశారంటండి. ఆ తరుణంలో తిరుమల గిరులు ప్రతిధ్వనించేలా శ్రీవారి ఆలయంలోని బంగారు వాకిల్లో భారీ గంటలు గణగణ మోగాయంటండి. తిరుమల ఒక్కసారి ఉలిక్కిపడి లేచిందంట. జనం పరిగెత్తారంట. ఈ గంటల మోత ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటూ టీటీడీ ఉద్యోగులకు అందరినీ ఆరా తీస్తే ఏమీ అర్థం కాని పరిస్థితి అంట. ఎవరైనా భక్తుడు ఉండిపోయాడేమో అనుకున్నారంట. తర్వాత సుప్రభాతం ఆ టయానికి తీసి చూస్తే ఎవరూ లేరంటండి. శ్రీవారి ఆమోదం లభించిందేమో అని వరుణయాగం మొదలుపెట్టారండి. మరుసటి రోజు నుంచి మూడు రోజులు చేశారంటండి. మూడు రోజులు చేసినప్పటికి కూడా తీవ్రమైన ఎండలు, అసలు విపరీతమైన ఎండలు. చివరికి ఆ పుష్కరిణిలో అభివృద్ధి స్నానం అయిపోయిన తర్వాత కూడా, తిరుమంజనం అయిపోయిన తర్వాత కూడా ఉపయోగం లేదంటండి. వెనకాల విలో విలేకరులేమో అపహాస్యం చేస్తున్నారంట. వాన కురవట్లేదు, కళ్ళల్లో కళ్ళల్లో నీళ్లు మాత్రమే కురుస్తున్నాయి, వానలు కురవట్లేదు వీళ్ళ యజ్ఞయాగాలకి అని చెప్పేసానంటే ఆయనకి ఏడుపు ఒకటే తక్కువ అంటండి. ఇంకా అంతే, ఒక్కసారిగా ఉన్నట్టుండి ఇంకో వంద గజాల దూరం ఉంది గుడికి వెళ్ళడానికి అనగా ఆకాశం అంతా ఒక్కసారిగా ఉరిమిందంటండి. వెంటనే కుండపోతగా వాన ప్రారంభమైందంట. ఎంత ఉధృతంగా ఆకాశం నుంచి వర్షం పడిందంటే శ్రీవారి ఉత్సవ విగ్రహాలు తడవకుండా ఆలయంలో చేర్చడం కోసం పరుగులు పెట్టారంటండి. ఎందుకంటే అంత ఎండగా ఉంది కదా, అందుకని ఛత్రాలు తీసుకురాలేదంట. గబగబా ప తడవకూడదని చెప్పేసి పరుగు పెట్టి స్వామిని తీసుకువెళ్ళారంట. ఆ విధంగా చేశారంటండి. చేస్తే తర్వాత సహస్ర కలశాభిషేకం ప్రారంభం కాబోతుండగా ఆ చీఫ్ ఇంజనీర్ పరిగెత్తుకుంటూ వచ్చి పీవీఆర్కే ప్రసాద్ గారి చెవిలో మాట చెప్పారంట. అయ్యా, గోగర్భం రిజర్వాయర్ పొంగి ప్రవహిస్తుంది అని చెప్పేసి చెప్పగానే ఆయన కళ్ళల్లో నీళ్లు. స్వామి నువ్వు ఉన్నావయ్యా, నువ్వు నువ్వు సాక్షాత్తు కలవ వెంకట నాయక, నువ్వు కలియుగంలో మానవులను ఉద్ధరించడానికి వైకుంఠంలో సాక్షాత్తుగా వచ్చినటువంటి శ్రీమన్నారాయణమూర్తివయ్యా నువ్వు ఉన్నావు అని చెప్పేసి ఆయన మనస్సులోనే శతవిధాలుగా ఆయనకి దాసోహం చేసేసి ఆయనకి సర్వస్వ శరణాగతి చేశారంటండి. అలాంటి ఆయన జీవితంలో ఎన్నో సంఘటనలు మనం చూడొచ్చండి. సర్వే జన సుఖినో భవంతు.